Hi guys, welcome back to my channel. So మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో నేనైతే వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోయింది. సో బట్ మళ్ళీ ఈ వ్లాగ్తో అయితే యూట్యూబ్లో రీ వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో స్టార్ట్ చేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాము. సో ఈరోజు అయితే మేము అన్నవరం అయితే వెళ్ళబోతున్నాము. సో ఎందుకు ఏంటి అన్నది నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చెయ్యట్లేదు. సో అండ్ నెక్స్ట్ వ్లాగ్లోకి వెళ్ళేసరికి చూసారా, నేను మా ఇంటికాడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి ఇక్కడికైతే వచ్చామన్నమాట. వచ్చినప్పుడు బస్ స్టాండ్లో చూసారా, పిట్ట మేము తుని బస్ ఎక్కుదాము అని అనుకుంటే రష్ చాలా ఎక్కువ ఉంది. సో ఎంత చూసారా, మేము ఆల్రెడీ మా ముందు ఒక రెండు బస్సులు వెళ్ళి పక్కన రావులపాలెం వెళ్ళిపోతుంది తప్ప ఈ బస్సులు మాత్రం చూసారా ఎలా కొట్టుకుంటున్నారో. బట్ అయినా పోలీసులు చాలా కంట్రోల్ చేసి ఎక్కిస్తున్నారు. అయినా సరే మేము ఇంకా మాకు ఇంట్రెస్ట్ లేక బస్ మీద వెంటనే ఆటో అయితే ఎక్కేసామన్నమాట. అక్కడ నుంచి భానుగుడి వచ్చి భానుగుడి దగ్గర ఆటో ఎక్కి స్టార్ట్ అయ్యాము. సో అక్కడ స్టార్ట్ అయ్యి వెంటనే మళ్ళీ కత్తిపూడిలో దిగి కత్తిపూడి నుంచి ఆటో కంటిన్యూగా పట్టుకొని మళ్ళీ కొండ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఆ కొండ దగ్గర దిగి మళ్ళీ అప్పుడు పైకి వెళ్ళామన్నమాట. మా అక్క చూడండి నాకు పెట్టకుండా చిప్స్ అన్నీ తినేస్తుంది, వీడియో తీస్తున్నా అని. సో మేమైతే ఒక జొన్నపొత్తు కూడా తీసుకున్నాం ఇక్కడ. సో ఇప్పుడు ఇదైతే కత్తిపూడిలో అయితే ఉన్నాము. నెక్స్ట్ అయితే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము. కత్తిపూడిలో అయితే మ్యాక్సిమం టైం పడుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ట్వంటీ కిలోమీటర్స్ ఎంతో కత్తిపూడి నుంచి. మేము కాకినాడ నుంచి స్టార్ట్ అయ్యి మార్నింగ్ మా మధ్యాహ్నం భోజనం చేసి స్టార్ట్ చేసాం. బట్ స్టార్ట్ అయినా సరే it's will bus అయితే బేగా వెళ్ళిపోతాం అండ్ తక్కువ అవుతుంది. ఇప్పుడైతే మేము ఫైవ్ ఆటోస్ అయితే చేంజ్ అవ్వాల్సి వచ్చింది, చాలా హై కాస్టే అవుతుంది. సో ఇప్పుడైతే మళ్ళీ అక్కడ దిగి ఆటో అయితే కొండ మీదకి అయితే వెళ్ళాము. సో ఈ విజువల్స్ అయితే చూడండి. సో ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నప్పుడు నాకైతే ఫుల్ కోల్డ్ అండ్ కాఫ్ అనమాట. సో అందుకే నా వాయిస్ కూడా కొంచెం అలా వస్తుంది. సో ఏమనుకోకండి. బట్ వ్లాగ్ అయితే సూపర్ అయితే తీయలేదు, ఎందుకంటే నేను నార్మల్గానే తీసాను. But it is not enjoy moment to us. But అయినా సరే వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి వెళ్ళాము. వెళ్ళినప్పుడు నేనైతే కొన్ని విజువల్స్ క్యాప్చర్ చేశాను. సో ఇక్కడ మేమైతే ఒక నైట్ ఉండి మార్నింగ్ అయితే వెళ్ళామన్నమాట. సో బట్ అక్కడికి వెళ్ళడం ప్రశాంతంగా ఉంది. బట్ నేనైతే గుడిలోకి వెళ్ళలేదు, ఎందుకంటే వెళ్ళకూడదు. సో because ఎందుకు అంటే లాస్ట్ వీడియో నేను పోస్ట్ చేశాను. సో నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. So after a long time కూడా వ్లాగింగ్ మళ్ళీ చేయడం నాకు చాలా కొంచెం హ్యాపీగానే ఉంది. రీ వ్లాగింగ్ కొంచెం వ్లాగ్స్ చేసి ఇలా యూట్యూబ్ ఫ్యామిలీకి దగ్గర అయితే మనకు కూడా రీఫ్రెషింగ్గా ఉంటుంది కదా. సో అలాగే ఇలాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు కూడా ఇంకా రీఫ్రెషింగ్గా ఉంటుంది. బట్ ఇలా అయితే కొంచెం జర్నీ చేయడం వల్ల ఫుల్ టైర్డ్ అయిపోయాను. దానివల్ల కాకినాడ నుంచి అక్కడికి వెళ్ళడం వల్ల కోల్డ్ కాఫ్ అయితే ఇంకా డబల్ అయిపోయాయి. సో ఈ వీడియో లెంత్గా అయితే నేను ఎందుకు పెట్టాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకున్నాను షార్ట్ అయితే బెటర్, షార్ట్గా బ్రేక్ చేసి పెడదాము అని అనుకున్నాను. బట్ షార్ట్స్ అయితే ఎన్ని పెడతామో ఎలా పెట్టుకుంటా ఉంటే టెన్ వీడియోస్ అవుతాయి షార్ట్స్. బట్ ఎలాగైనా షార్ట్స్ కూడా పెడతాను. బట్ ఇప్పుడైతే మేమైతే పైన కొండ మీద అయితే దిగేసాము. మాకు ఇంతకీ ఇక్కడ తెలియని విషయం ఏంటంటే మాకు అక్కడ రూమ్స్ ఎక్కడ ఉంటాయో తెలియదు. మేము రూమ్స్ తీసుకోవాలి. సో రూమ్స్ ఎక్కడ ఉంటాయో తెలియదు. తెలియకుండా మొత్తం ఈ ఇది చుట్టూరు ప్రదక్షిణ చేసామన్నమాట అటు ఇటుని.
ఈ బస్ స్టాండ్ చుట్టూరు అవతలకి వెళ్ళి మళ్ళీ కనుక్కొని వాళ్ళు కనుక్కుంటే ఎదురుంటాయి అని చెప్పారు. మళ్ళీ ఆ ఎదురుకెళ్తే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ మీకు టికెట్ ఇస్తారు అంటే, సో దానికోసం మళ్ళీ అక్కడికైతే వెళ్ళాము. వెళ్ళి అలా తిరిగి తిరిగి కాళ్ళు అయితే పీకుతున్నాయి ఒక పక్క నుంచి. ఎందుకంటే కాకినాడ నుంచి అలా ఆటోలో కూర్చొని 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 అయితే ఉంది. సో ఫైనల్లీ ఆఫీస్కి అయితే వెళ్ళి నేనైతే ఈ ప్రైస్ టికెట్ అయితే తీసుకొని, సో మేము సీతారామ సత్రం ఇక్కడైతే మాకైతే తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ మ్యారేజెస్ కూడా జరుగుతాయి. ముందు రోజు నైట్ అయితే జరిగినట్టున్నాయి, మరి ఈ రోజు అయితే ఏం లేవు. సో ఇక్కడ చాలామంది జనం కూడా లేరు. ఇంకేం అని చెప్పి మా రూమ్ ఎక్కడుందో చూద్దామని ఉంటే రూమ్ నెంబర్ ఫిఫ్టీ వన్ ఇచ్చారు. సో దానికోసం అయితే పైకి వెళ్ళిపోతున్నాం. ఇలా మనం ఇక్కడ రూమ్ రెంట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నాకైతే వాళ్ళ సెక్యూరిటీ నచ్చింది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వెళ్ళిన వెంటనే మన ఆధార్ కార్డు, మన డీటెయిల్స్, మన తంబ్ అన్నీ తీసుకుంటారనమాట. సో అలాగే మీ రూమ్ రెంట్ బట్టి మళ్ళీ ఎక్స్ట్రాగా మీ దగ్గర తీసుకొని మళ్ళీ మీరు రూమ్ చెక్అవుట్ చేసేటప్పుడు అయితే ఇస్తారనమాట. సో ఇదైతే మా రూము. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి లోపలికి వెళ్ళిపోదాం పదండి. బట్ ఇవి కొంచెం ఓల్డ్గానే ఉంటాయి. బట్ ఇక్కడ మ్యారేజెస్ అయితే జరుగుతాయి కదా, అలాంటి వాళ్ళందరికీ రూమ్స్ ఇస్తారు. ఆ రోజు నైట్ కూడా మా రూమ్ పక్కన అయితే మ్యారేజ్ అయితే జరిగింది. సో ఫైనల్లీ ఇదైతే మా రూమ్ చిన్నగా ఉంది. సో ఇది వచ్చి టూ హండ్రెడ్కి అయితే మేము తీసుకున్నాం అనమాట. సో చూసారా మిర్రర్, అటైతే వాష్రూమ్, ఈ హాలు ఉంది అనమాట. బయట కారిడార్ అయితే చాలా పెద్దది. సో ఇది నేను మా ఇంట్లో రిలేటివ్స్ పెళ్ళిళ్ళకి మాత్రమే నేను ఎప్పుడు అన్నవరం వస్తాను. నార్మల్గా అయితే ఎప్పుడు అన్నవరం అయితే విజిట్ చేయలేదు. సో ఎప్పుడో కానీ ఎప్పుడో మ్యారేజ్లు జరిగినప్పుడు మాత్రమే వస్తాము. సో అలా మా అక్క నేను ఇంట్లో కూర్చుంటే, సారీ రూమ్లో కూర్చుంటే బోర్ కొడుతుందని చెప్పి అలాగా ఒక రౌండ్ వేద్దామని చెప్పి అటు ఇటు తిరగడానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎక్కడైనా టిఫిన్స్ ఉంటాయా అని చూద్దామని. సో కొండ మొత్తం తిరిగినా మాకు టిఫిన్స్ అయితే ఎక్కడా దొరకలేదన్నమాట. సో అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడమే మా పని అయిపోయింది తప్ప ఎక్కడ మాకు ఏమీ కనబడలేదు. ఫ్రూట్స్ ఉన్నాయి, కాఫీ ఉంది, ఇంకా ఏయో కనబడ్డాయి. అండ్ మా ఫ్రెండ్ అయితే ఎక్కడో మ్యాంగో మిక్చర్ అయితే ఉంటుందని అన్నాడు. బట్ అది కూడా నాకు ఎక్కడా కనబడలేదు. బట్ నైట్ టైం అయితే నా ఫోన్లో విజువల్ సరిగ్గా రాలేదు, కానీ టెంపుల్ అయితే ఆ లైటింగ్కి సూపర్ ఉంది, పక్కన వచ్చే ఆ సౌండ్స్కి. సో అలాగే అక్కడ మాకు ఏం కనబడకపోయేసరికి ఒక కాఫీ అండ్ బిస్కెట్ ప్యాకెట్ తినేసి రిటర్న్ అయితే వచ్చేసి ఇలా అయితే పైనే తిరుగుతున్నాం అనమాట. బట్ ఇక్కడైతే ఎవ్వరూ లేరు. అండ్ కాసేపటి తర్వాత అయితే మేమైతే స్లీప్ వేసేసాము. నేను పడుకున్నాను కానీ నాకైతే ఎక్కువ అయితే నిద్ర పట్టలేదన్నమాట. సో దానికి ఏం చేయాలో అర్థం కాలేదు. సో అండ్ మీరు రీల్స్ చూశాను అలా కాసేపు కూర్చొని. అండ్ అప్పుడు టైం వచ్చి మీరే చూడండి ఫైవ్ ఫార్టీ సెవెన్ అయింది. చూసారా నా వాల్పేపర్ మీకు నచ్చిందా? సో ఇలా ఈ టైంకి అయితే బయట అయితే ఎవ్వరూ లేరు. బట్ నేను మాత్రం నిద్ర పట్టట్లేదు, నాకు మెలకువ వచ్చేసింది. సో అక్కడెక్కడో మంత్రాలు కూడా చదువుతున్నారు. బట్ ఎందుకో కొత్త ప్లేసులకు వెళితే అంత బేగం మన హోమ్లో ఉన్నంత మనకి అంత ఏం అవ్వదు. సో అండ్ నెక్స్ట్ మార్నింగ్ అయితే లేచిన వెంటనే రెడీ అయిపోయి, అంటే మేము హాట్ వాటర్ కూడా చాలా కష్టాలు పడ్డాం.
అలా అయితే మా అక్కకైతే కొన్ని ఫోటోలు తీసేసాం అన్నమాట. సో మార్నింగ్ కూడా చాలా ఎండలా పడుతూ టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇలాంటివి చూసినప్పుడే హార్ట్ పీస్ఫుల్గా అనిపిస్తుంది. బట్ నేనైతే టెంపుల్లోకి వెళ్ళకూడదు కాబట్టి మేమైతే ఇక్కడ కూర్చుంటే మా అమ్మమ్మ అక్క అయితే లోపల టెంపుల్కి అయితే వెళ్ళారనమాట. సో మేము టెంపుల్కి వెళ్ళకూడదు కాబట్టి అమ్మ నేను వెళ్ళి ఇక్కడ బస్ స్టాప్ అయితే ఉంటుంది. కింద కొండకు వెళ్ళడానికి ఇక్కడ బస్సులు అయితే ఆగుతాయి అనమాట. అక్కడైతే కూర్చొని వెయిట్ చేస్తున్నాం అనమాట వాళ్ళు వస్తారని. సో అప్పుడు దాకా ఇలాగే కూర్చున్నాం.
చేద్దాం నీరసం ఉండిపోయిన అది క్యాంటీన్ అంట. వంద రూపాయలు అంట.
తెలీదు మమ్మీ నాకు.
ఇద్దరికి వచ్చింది తిని ఇద్దరు కొంచెం కొంచెం సరిపెట్టుకున్నాం. వంద రూపాయలు ఏమో కూరలు వేస్తారు సరిపోదు ఇది.
కాసేపు ఉన్న తర్వాత అయితే అక్క వాళ్ళు అయితే బ్యాక్ వచ్చేసారు. సో నేను అప్పుడైతే వెళ్ళి ప్రసాదం పొట్లాలు తీసుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడ పెద్ద క్యూ లేదు, ఎవరు తీసుకోవట్లేదు. ఆ ఇద్దరు స్లిప్ తీసుకొని మనీ కట్టేస్తే ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అన్నారు. సో ట్వంటీ రూపీస్ అంటే మేమైతే ఎయిట్ తీసుకున్నాం అనమాట. ఎయిట్ తీసుకొని నేనైతే వెళ్ళి అవి తీసుకున్నాను. బట్ ఈ టైంలో మా అక్క వీడియో తీస్తుందని నాకు తెలియదు, చెప్పలేదు. బట్ నేను తర్వాత తీయలేకపోయావని అడిగితే తీశాను అని అంది. బట్ మొత్తం కెమెరా ఊపేసింది. అండ్ కొంచెం ఎదరికి ఫోటోషూట్ కోసం మామూలుగా ఫోన్లో దిగుదామని చూద్దామని వెళ్తే ఇక్కడైతే మంచి విజువల్స్ అయితే కనబడ్డాయి అనమాట. సో చాలా బాగుంది. ఇక్కడ కింద ఇక్కడ నుంచి ఊరు చూస్తుంటే చాలా బాగా కనబడుతుంది.
ఎటు సైడు? ఎటు ఎటు మళ్ళీ అట్టేనా?
ఫ్రెండ్స్, నాకైతే పెద్ద బ్యాడ్ న్యూస్ ఏంటంటే రాత్రి మేము ఈ టెంట్ చూసి ఎవరో భోజనాలు పెట్టుకుంటున్నారు అనుకున్నాం. బట్ ఇక్కడికి ఏంటంటే వీళ్ళది క్యాంటీన్ అంట. సో వీళ్ళు టిఫిన్స్ అండ్ లంచ్ పెడతారు. బట్ మేమైతే అలా అనుకోలేదు. మా అక్క నేను ఎందుకులే అని లైట్ తీసుకున్నాం. బట్ తర్వాత తెలిసింది ఇది క్యాంటీన్ అని చెప్పి. సో క్యాంటీన్ అని తెలిస్తే అప్పుడు మార్నింగ్ మళ్ళీ వెళ్ళి అక్కడ టిఫిన్ తీసుకున్నాం. బట్ ఇదైతే చాలా హై కాస్ట్ అనమాట. సో ఆ మూడు బజ్జీలు చూసారు కదా, అవైతే sixty and two idli forty అనమాట. సో అలా మాకైతే టూ హండ్రెడ్ పడింది మొత్తం నలుగురికి. బట్ is high cost, కానీ అక్కడ అవే దొరుకుతున్నాయి, ఇంకేం దొరకట్లేదు. నెక్స్ట్ ఏం చేద్దామని చెప్పి ఖాళీగా ఉండడం ఎందుకైతే అలా తిరిగాం.
మా అక్క అయితే అన్యాయంగా నన్ను ఫోటోషూట్ కోసం తిప్పేస్తుంది. ఈ పువ్వులు కావాలంట, నాకు ఏడ అందుతాయి చెప్పు. నేను ఏ ముట్టుకోకూడదు అలాగా, అంత హైట్.
నేను చూస్తాను.
సో ఇది లొకేషన్ సూపర్ ఉంది ఇక్కడ.
పువ్వులు చూస్తున్నారు అన్నారు. ఏ పడిలా కొండలు పడేలా.
కానీ ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఇలాంటి హిల్ స్టేషన్స్కి వెళ్తే మైండ్ మాత్రం చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది.
మా అక్కని అది అయితే ఫోటోషూట్ అయిపోయింది. ఇప్పుడే ప్లెజెంట్గా ఇద్దరం కూర్చొని వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎంజాయ్ చేస్తున్నాం. బట్ చాలా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైనా ప్రశాంతత కావాలంటే ఇలాంటి
ఫైనల్ ఇక్కడైతే కొన్ని క్లిప్స్ తీయడం మర్చిపోయాను. బట్ ఇప్పుడైతే రూమ్ అయితే చెక్అవుట్ చేసేస్తున్నాం. మాకు మాత్రం చెక్అవుట్ చేయడానికి ఈవినింగ్ వరకు టైం ఉంది. బట్ మేము అప్పటి వరకు ఆగడం ఎందుకని కాకినాడ ఎలాగో మా పని అయిపోయింది. సో మేము వెళ్ళిపోతున్నాము. అండ్ ఇప్పుడైతే అక్కడ నేను ఇందాక చెప్పాను కదా బస్సెస్ ఆగుతాయని, ఆ స్టాండ్లో అయితే బస్సు ఎక్కేసి కిందకి దిగడానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో బస్ కూడా స్టార్ట్ అయింది. బట్ ఆ వ్యూ అయితే దిగినప్పుడు ఫోన్లో కన్నా రియల్గా చాలా పీస్ఫుల్గా ఉంది. కొన్ని కొన్ని షార్ట్స్ నేనైతే తీయలేకపోయాను, బట్ మీరు కూడా చూడండి.
ఆ.
సో అక్కడ నుంచి అయితే అన్నవరం బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం అనమాట. సో అన్నవరం బస్ స్టాండ్లో అయితే కూర్చున్నాం కాకినాడ బస్ కోసం. సో కాకినాడ బస్ వస్తుందని మేమైతే వెయిట్ చేసాం. So and next Kakinada bus ఎక్కేసి కాకినాడ అయితే వచ్చేసి ఇక్కడైతే దిగిన తర్వాత కర్రీస్ కోసం అయితే కూర్చొని కర్రీస్ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం. సో గాయ్స్, ఈ వీడియో అయితే అంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మళ్ళీ ఏ వీడియోతో వస్తానో మీ ముందుకు రాను, బట్ మిమ్మల్ని ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తాను. Bye bye.